నమస్తే, welcome to TV49 News. కూటమి పార్టీ అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఆ పార్టీ కార్యకర్తలు పేట్రేగిపోతున్నారని వైసీపీ రైతు విభాగం రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాధాకృష్ణ మండిపడ్డారు. ఇటీవల పట్నంలో జరిగి శిలాఫలకాల ధ్వంసం ఘటనలు మరువక ముందే మండపేటలో మరో శిలాఫలకం ధ్వంసమైంది. ఆదివారం రాత్రి తాపేశ్వరం రోడ్డు లాకులు వద్దకు వెళ్లే దారిలో ఏర్పాటు చేసిన ద్వారపూడి మండపేట రోడ్డుకు సంబంధించిన శిలాఫలకంను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. సమాచారం అందుకున్న పార్టీ నేతలు రాజబాబు, పాపారాయుడు కార్యకర్తలతో కలిసి అక్కడికి వెళ్లి శిలాఫలకం ధ్వంసం చేసిన తీరును పరిశీలించారు. వారితో పాటు ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, కుడుపూడి రాంబాబు, పిల్ల Veerababu, Nagireddy Rambabu, Granthi Suripandu, municipal council whip Pothamsetti Prasad, Sheikh Alikhan Baba వీరి వెంట ఉన్నారు. ఈ సందర్భంగా రాజాబాబు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రోజు రోజుకు పెచ్చుమీరిపోతున్నారని మండిపడ్డారు. తాము అధికారంలోకి వచ్చాం కదా అని వైసీపీ కార్యకర్తలు కిమ్మనరని అనుకుంటున్నారేమో, ఇదే పద్ధతి కొనసాగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తాము ఇదే విధంగా వ్యవహరిస్తే టీడీపీ హయాంలో ఏర్పాటు చేసిన శిలాఫలకాలు ఒకటైనా ఉంటాయని ప్రశ్నించారు. ఏ పని చేయడానికైనా పద్ధతి ఉండాలని హితవు పలికారు. శిలాఫలకాలు ధ్వంసం చేసే సంస్కృతి మండపేటలో తాను ఇదే తొలిసారిగా చూస్తున్నానని పేర్కొన్నారు. ఎక్కడో ఏదో చేశారని మండపేటలో ఆ సంప్రదాయం తీసుకురావాలని అనుకోవడం సబబు కాదన్నారు. పనిగట్టుకుని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఉన్న ఫోటోలను ధ్వంసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రత్యేకించి ఈ రెండు ఫోటోలను ముక్కులు చేయడం చూస్తుంటే కులాలు, వర్గాల మధ్య గొడవలు సృష్టించాలని చూస్తున్నారని ప్రశ్నించారు. తప్పులు చేస్తే కేసులు పెట్టించడం సబబేనని, కానీ ఏ తప్పు చేయని వారిని ప్రభుత్వం వచ్చాక కేసుల్లో ఇరికించడం దారుణమన్నారు. విగ్రహాల దగ్గర నిల్చోబెట్టి లోకేష్ కు దండం పెట్టించడం వంటి పనులకు పాల్పడటం పద్ధతి కాదన్నారు. ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు ఇలాంటి పనులు చేయిస్తారని తాను అనుకోవడం లేదని గతంలో చెప్పడం జరిగిందన్నారు. ఏ ముసుగులో జరుగుతున్నాయో నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఎమ్మెల్యే వేగుళ్లకు ఉందని హెచ్చరించారు. పనిగట్టుకుని ఇలాంటి పనులకు పాల్పడితే నియోజకవర్గంలో తాము చేతులు కట్టుకుని కూర్చోమని, రాష్ట్రంలో మొదటగా మండపేట నుంచే మా ప్రతాపం చూడాల్సి వస్తుందని హెచ్చరించారు.
కూడా నా నమస్కారాలు. ఈ రోజున మండపేటలో మరి పరిస్థితి చూస్తుంటే రావణ కాష్టగా మొదలైందా మండపేట అన్నట్టుగా ఉంది. జోగేశ్వరరావు గారు ప్రతిసారి చెప్తుంటారు ఆయన మీటింగ్లో, ఇటువంటి సంస్కృతిని మేము మండపేటలో ఎప్పుడూ చూడలేదు, ఒక త్రిమూర్తులు గారు వచ్చాకనే ఈ సంస్కృతి చూసామని. త్రిమూర్తులు గారు వచ్చాక చూసిన సంస్కృతి ఏంటి, ఇప్పుడు ఆయన హయాంలో జరుగుతున్న సంస్కృతి ఏంటి? త్రిమూర్తులు గారి హయాంలో ఎక్కడా కూడా కొట్లాటలు జరగలేదు, ఇటువంటి గొడవలు జరగలేదు. అప్పుడే కూటమి ప్రభుత్వం వచ్చి మరి 10 రోజులు కూడా కావస్తలేదు. మరి అప్పుడే మండపేట నియోజకవర్గంలో చెల్లూరు, మండపేట పరిధిలో ఉన్నటువంటి ఈ రాళ్ళన్నీ కూడా బద్దలు కొట్టిస్తాం జరుగుతుంది. మరి ఇప్పుడే మా సోదరుడు రాజబాబు గారు చెప్పారు, మేము హయాంలో 5 సంవత్సరాలు పరిపాలించిన హయాంలో ఎక్కడా ఒక రాయి కూడా మేము ఎక్కడ పగలగొట్టలేదు. మేము కూడా అలాగా చేసినట్టు అయితే నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఇటువంటిది నిలవదు అని చెప్పి ఇది చాలా అవివేకమైనటువంటి చర్యగా మేము భావిస్తూ మరి జోగేశ్వరరావు గారికి ఒకటే చెప్తున్నాం, సార్ ఎమ్మెల్యే గారు మీరు బాగా సీనియర్ నాయకులు, 4 పర్యాయాలు మండపేటలో ఇప్పుడు నెగ్గి ఇప్పుడు 4వ పర్యాయం మీరు పరిపాలిస్తున్నారు కాబట్టి ఇటువంటి పరిస్థితి మరి కొనసాగిస్తారా లేకపోతే ఇక్కడితో ఇంక దీన్ని ఆపేస్తారా అన్నది మీ యొక్క విద్యతకి మేము వదిలేస్తూ, మరి ఇటువంటి ఇంకా కంటిన్యూ అవుతే మా పరిణామాలు కూడా ఉంటాయి. మేము కూడా చేత కాకుండా లేము, మేము కూడా మరి రేపొద్దున జరిగే పరిణామాలకు మీరు బాధ్యులు అవుతారని తెలియజేస్తూ మరి ఇటువంటి పరిణామాలను ఇక్కడితో ఆపివేస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రోజు రోజుకి ఈ కూటమి అధికారంలోకి వచ్చాక చాలా పెచ్చిరేగిపోతున్నారు. అంటే ఇంకేం మాట్లాడరు, అధికారంలోకి వచ్చేసాం, ఇంక వైఎస్ఆర్ వాళ్ళు కిక్కురు మనరు, అయిపోయింది ఇలా అనుకుంటున్నారేమో. ఇదే పద్ధతి మేము చేస్తాం వచ్చిందంటే శిలాఫలకాలన్నీ ఉంటాయా? మేము అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, ఒక మంచి మర్యాద ఉండాలి, ఇంకా పద్ధతి ఉండాలి. ఈ శిలాఫలకాలు ఎందుకు వేసుకుంటారు? ఈ గౌరవంగా వీళ్ళ ఆధ్వర్యంలో ఈ రోడ్డు వేసారు, వీళ్ళ ఆధ్వర్యంలో చేశారు, మనకు మంచి చేశారు, ఇలాంటి వాళ్ళు నలుగురిని గుర్తుంచుకోవాలని చెప్పి ఎవరైతే ప్రధానంగా దీన్ని కృషి చేసిన వాళ్ళు ఉంటారో, రాజకీయ నాయకులు అయితే అవ్వచ్చు, లేకపోతే గ్రామస్థాయి నాయకులు కానీ రాష్ట్ర స్థాయి నాయకుల వరకు వాళ్ళ శిలాఫలకాలు పేర్ల మీద ముద్రించారు. ఇవాళ ఈ పేర్లు బద్దలు కొడతాం, ఇదేం సంస్కృతి అంటే ఎక్కడో బద్దలు కొట్టారు కదా, ఇక్కడ మేము బద్దలు కొట్టకూడదు అనుకుంటున్నారా? అది ఇది మేము మొన్నే చెప్పాం, ఎన్నికల రోజుని మండపేటలో శిలాఫలకం ఒకటి పార్టీ స్తూపం బద్దలు కొట్టారు. దాని మీద కంప్లైంట్ ఇచ్చి దాని మీద ఫోన్లు ఏదో ఈ అడావుడిలో ఉండి ఆనందంగా ఈ తిమ్మిరి మీద ఏదో చేశారనుకుంటే మళ్ళీ మనం విజయలక్ష్మి బైపాస్ రోడ్లో బద్దలు కొట్టారు. ఆ బద్దలు కొడతాం కూడా అంటే రేపు పొద్దున్న వీళ్ళ కులాలు రెచ్చగొడదామనా, లేకపోతే పార్టీల కింద రెచ్చగొడదామనా, వర్గాల కింద రెచ్చగొడదామని చూస్తున్నారా? ముఖ్యంగా ఈ కొడతాం కూడా చూడండి ఎలా కొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిది, తోట త్రిమూర్తులు గారిది పర్టికులర్గా ఆ రెండు మోకాలు కొడుతున్నారు. కింద చాలామంది పేర్లు ఉన్నారు, ఆ పేర్లో అన్ని రకాలు, అన్ని కులస్తులు, అందరి నాయకుల పేర్లు ఉన్నాయి దాంట్లో. ఒక కులం కాదు, అన్ని కులాలు ఉన్నాయి. ఆ ఏం కొట్టకుండా ఈ రెండు కొడతారు పర్టికులర్గా. అంటే దాని అర్థం ఏంటి? అసలు ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు చాలా నెమ్మదస్తుడు, గౌరవంగా పరిపాలన చేయడు 5 సంవత్సరాలు. ఒక్కళ్ళ మీద ఏమన్నా కక్ష తీసుకుని చర్యలు తీసారా అంటే అనొచ్చు. మీరు తప్పు చేస్తే కేసులు పెడతారు, మేము తప్పు చెప్తే పెట్టండి కేసులు, తప్పేం లేదు. తప్పు చేయకుండా కేసులు పెడుతున్నారు, తప్పు చేయకుండా కొట్టేస్తున్నారు, విగ్రహాల దగ్గర నుంచోబెట్టి లోకేష్కి దండం పెట్టిస్తున్నారు. ఏంటి పద్ధతి ఏంటి? మేము మొన్న చెప్పాం, ఎమ్మెల్యే గారు మీరు ఎలాంటివి చేస్తారని మేము అనుకోము, కానీ ఇలాంటివి జరుగుతున్నాయి, ఇది ఏ ముసుగులో జరుగుతున్నాయో నిగ్గు తేల్చాల్సిన బాధ్యత మీకు ఉందని కూడా మొన్న నేను చెప్పాను నేను. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు కాబట్టి మీరే చెప్తూ ఉంటారు కదా, ఎప్పుడు ఏ ఎమ్మెల్యే చేసినా బోలెడు మంది ఎమ్మెల్యేలు చేశారు, ఎప్పుడు ఏ గొడవలు ఏమి లేవు, ఎందు లేవు, ఇప్పుడు వచ్చాక గొడవలు మొదలవుతున్నాయని మీరు అన్నారు. ఇప్పుడు మీరు వచ్చిన ఎన్ని రోజులు అయిందండి? 10 రోజులు కూడా అవ్వలేదు. మరి ఈ గొడవలు ఏంటండి? ఈ పద్ధతి ఏంటి? ఇది ఏమన్నా కొత్త? ఇది అప్పుడే మూడోది. ఇది మేము స్టేట్మెంట్ ఇస్తాం, మూడో స్టేట్మెంట్. అంటే ఇది లోకు కింద తీసుకుంటున్నారేమో ఇది చేస్తున్న వాళ్ళు దొరికారంటే, ఇది ఎవడైతే దొరికాడో దొరికితే ఆ వ్యక్తిని మళ్ళీ జైల్లోంచి బయటికి రాని విధంగా పెడతారు లోపల. దానికి అందరూ కృషి చేయాలి. మీకు ఇంకొకసారి చెప్తున్నాను, ఇలాంటివి కానీ పని కట్టుకుని కానీ చేస్తే చాలా దారుణంగా తయారవుతుంది నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ. ఇక్కడి నుంచే మొదలవుతాయి. ఏం జరిగినాను ఇప్పటివరకు ఎన్ని జరిగినా మేము మాట్లాడతలేదు. పోలీసు వారికి అప్పచెప్పాం, కంప్లైంట్ చేసాం. పోలీసు వారు మేము సీసీ ఫుటేజ్ అన్నీ చేస్తున్నాం ఉన్నారు. నిన్న ఏదో చెప్పారంటే ఎవరో కార్లు వెళ్ళి విమానాలు వెళ్ళి అని చెప్పారంట. అది కాకుండా దీని గురించి రోజులు రోజులు గడిపారంటే భవిష్యత్తులో రాబోయే గొడవలకే మూల కారణం ఈ శిలాఫలకాయలు అవుతాయి అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, మళ్ళీ ఇలాంటిది జరిగితే తోట త్రిమూర్తులు గారు కానీ, పైన నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ కార్యకర్తలు కానీ ఎవరో చూస్తూ ఊరుకోరు అని మనం చేసుకుంటాం.